వీటన్ని ద్వారా సంపద, సంతానం, అధికారం, అందం వీటన్నిటి ద్వారా ఒకరి నుంచి ఇంకొకరికి పరీక్షించేవాడు ఆ అల్లాహ్. వెలుగు, జ్యోతి, పోల్చలేనివాడు, వారసుడు, మార్గదర్శి, గురువు, కాలాతీతుడు, అన్ని కాలాలకి అతీతుడు ఆ అల్లాహ్. అల్లాహు అక్బర్. ఇవన్నీ కూడా ఖురాన్లో ఉన్నటువంటి విషయాలు. మరి అల్లాహ్ ఆ అల్లాహ్ ఆ అల్లాహ్ మట్టి నుండి మానవుణ్ణి సృష్టించాడు. అగ్నిని తయారు చేసి అగ్ని నుంచి జిన్నాతులను, ఆ జిన్నులను కొంతమందిని శైతానులుగా చేశాడు. మరియు ఆయన వెలుతురుని తయారు చేసి వెలుతురు నుంచి దైవదూతలను తయారు చేశాడు. మరియు అనేక జాతులను, ప్రవక్తలను ఎన్నుకున్నది ఆ అల్లాహ్. అనేక కాలాలలో, అనేక యుగాలలో, అనేక చరిత్రలలో, అనేక మంది జాతుల్లో నుంచి వారి వారి భాషల్లో నుంచే ప్రవక్తలను ఎన్నుకున్నవాడు ఆ అల్లాహ్. ఆకాశం, భూమి, ఏడు ఆకాశాలను సృష్టించిన వాడు ఆ అల్లా. భూమిని సృష్టించిన వాడు అల్లా. సూర్యుడిని సృష్టించిన వాడు అల్లా. చంద్రుడిని సృష్టించిన వాడు అల్లా. నక్షత్రాలను సృష్టించిన వాడు అల్లా. గ్రహాలను సృష్టించిన వాడు అల్లా. మట్టిని సృష్టించిన వాడు అల్లా. నీరుని సృష్టించిన వాడు అల్లా. ప్రాణమున్న వాటిని సృష్టించిన వాడు అల్లా. ప్రాణం లేని వాటిని సృష్టించిన వాడు అల్లా. ప్రాణం ఉన్న వాటి నుంచి ప్రాణం లేని వాటిని, ప్రాణం లేని వాటి నుంచి ప్రాణం ఉన్న వాటిని సృష్టించిన వాడు అల్లా. చెట్లను సృష్టించిన వాడు అల్లా. పక్షులను సృష్టించిన వాడు అల్లా. జంతువులను సృష్టించిన వాడు అల్లా. క్రిమికీటకాలను సృష్టించిన వాడు అల్లా. ఒకటే నీరు, ఒకటే నీరు, ఆ నీటి ద్వారా రకరకాల పండ్లను, రకరకాల తీపిదనాలను, పులుపు, వగరు, అనేక రకాల వాటిని ఒకటే నీటి ద్వారా సృష్టించిన వాడు అల్లా. ఒకటే భూమి నుంచి అనేక రకాల అనేక రకాల చెట్లు చేమలను, అనేక రకాల పండ్లు ఫలాలను ఉత్పన్నం చేసేవాడు ఒకటే భూమి నుంచి. ఆ భూమిలో రకరకాల మట్టిలో రకరకాల తేడాలు పెట్టినవాడు ఆ అల్లా. ఈ యొక్క భూమిలో కొండలను, పర్వతాలను, నదీ నదాలను చేసినవాడు ఆ అల్లా. అల్లాహు అక్బర్. పగటిని, రాత్రిని, రోజులను, వారాలను, సంవత్సరాలను మరియు దారులను చేసినవాడు ఆ అల్లా. ఇవన్నీ కూడా ఖురాన్లో ఉన్నటువంటి వాక్యాలు. మరి ఆకాశం, భూమి, నీరు, కొండలు, పర్వతాలు, నదులు, చెరువులు, సముద్రాలు, వీటన్నిటి యొక్క సృష్టికర్త ఆ అల్లా. వీటి లోపల అనేక జంతువులు, నీళ్ళ లోపల, నీళ్ళపైన, మరియు భూమి లోపల, భూమి పైన, రాళ్ళ లోపల, రాళ్ళ కింద, రాళ్ళ పైన, అడవుల్లో, పర్వతాలలో, కొండల్లో, మంచులో అనేక రకాల క్రిమికీటకాలు, పశు పశుపక్షాదులు, అనేక రకాల జీవులు, వాటిని సృష్టించినది, వాటిని పోషిస్తున్నది ఆ అల్లా. ఆ యొక్క జీవులు రేపటి కోసం ఏమీ దాచుకోకపోయినా సరే.